మూడు రోజుల టీడీపీ మహానాడు ఇది ఒక ప్రహసనం మొత్తం మూడు రోజులు చంద్రబాబు చెక్క భజన లోకేష్ను పొగడం జగన్ను తిట్టడం ఇది ఓవరాల్గా మూడు రోజుల మహానాడు రామాయణాన్ని కట్టా కొట్టా తెచ్చే మూడు ముక్కల్లో చెప్పాలంటే ఇది చంద్రబాబు చెక్కభజన లోకేష్ లుల్లి జగన్ను తిట్టడం తర్వాత చంద్రబాబు నాయుడు గారు లోకేష్ కడప జిల్లాలో బాణ్య పూర్ణ పౌరుషాల గడ్డ అన్నారు కరెక్టే పౌరుషాల గడ్డ కాబట్టి అడుగుతున్నాం టీడీపీ నాయకులకు పౌరుషం ముందు లేదో కానీ కడప జిల్లాలో కుట్టినందుకు మాకు పౌరుషం ముందు కావాలని అడుగుతున్నాం మీ క్యాబినెట్లో ఇరవై ఐదు మంది ఉంటే కడప జిల్లాకు మంత్రి పదవి ఎదికేలా ఏమైంది మీ యొక్క పౌరుషాల కంటే కొన్ని మాటల్లోనే గతంలో ఒక ముఖ్యమంత్రి ఒక ఉప ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహించినటువంటి జిల్లాకు ఇరవై ఐదు మంది మంత్రులుంటే ముఖ్యమంత్రి కూడా అర్హులు లేడా ఇక్కడ ఒక ఎమ్మెల్యే కూడా మంత్రి పదవి అనుకుడు కాడా ఆరుసార్లు ఎమ్మెల్యేకి ఎన్నికైనటువంటి రాజకీయ భీష్మాచార్యుడు వరదరాజ్ రెడ్డి అర్హుడు కాదా లేదా ఒక మహిళా నాయకురాలు మాధవిరెడ్డి అనుగుణాలు కాదా ఒక యువకుడు కృష్ణ చైతన్య రెడ్డి అర్హుడుగాడా ఒక బీసీ పుట్టా సుధాకర్ యాదవ్ అర్హుడుగాడా లేదా కూటమిలో ఆదితీరిన రాజ రాజకీయ నాయకుడు బీజేపీ ఎమ్మెల్యే ఆది నాన్నుడు అనుకుడు కదా అంటే ఊరికి ముహూర్తాలు సరిపోయా పౌరుషాల గడ్డ అని చెప్పేసి మంత్రి పేదలకు అర్హత లేదా ఈ జిల్లాకు నూటికి పైగా చైర్మన్ పదవులు ఇస్తే మూడు దఫాలుగా జిల్లాలో ఒక్కరికి లేదు ఒక్క చైర్మన్ పోస్ట్లేదు జిల్లాకు ఇదేనా పౌరుషాల గడ్డ పక్కనే టీటీడీ ఉంది టిడి ఒక జంబో విమానం అది దాంట్లో కడప జిల్లా నుండి ఒక సభ్యుడు లేడు ఇక కడప జిల్లాకు సంబంధించి అనేక సమస్యలు ప్రస్తావించడం లేదు ఒక స్టీల్ ప్లాంట్ తప్ప ఆ స్టీల్ ప్లాంట్ కూడా విభజన చట్టం ప్రకారంగా స్టీల్ ఆధ్వర్యంలో నిర్వహించాలి నిర్మించాలి స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్ ఆధ్వర్యంలో నిర్మించాలి దాని ప్రస్తావన లేదు ప్రైవేట్ రంగంలో జిందాల ఆధ్వర్యంలో నిర్వహిస్తాము అని చెప్పడం జరిగింది గతంలో మరి కంబాల దగ్గర నిర్మిస్తారా లేకుంటే సున్ను ప్రాధిపల దగ్గర నిర్మిస్తారా అది క్లారిటీ లేదు జిందాలేమో రెండు సార్లు దగ్గర రెండుసార్లు వాళ్ళకు శంకుస్థాపన రెండుసార్లు శంకుస్థాపన జగన్ చేసింది అక్కడ జగన్ చంద్రబాబు నాయుడు ఏమో మైలవరం కంబాల దగ్గర రాయలసీమ స్ట్రిక్స్తో రెండు వేల పద్దెనిమిదిలో స్థాపన చేశాడు ఆయన అక్కడ మరి అక్కడ చేస్తారా ఇక్కడ చేస్తారా గతంలో జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదు వేల మందికి ఉపాధి కల్పించే విధంగా పదహైదు వేల కోట్లతో చెప్పాడు ఇప్పుడు మీరేమో మూడు వేల మంది కట్టున్నారు అది పరిశ్రమనా లేకుంటే కుటీర పరిశ్రమ తర్వాత వచ్చేసి మిగతా కడప రాయచోటి మదనపల్లి బెంగళూరు రైల్వే మార్గం ఏమైంది మీరు మ్యాచింగ్ గ్రాండ్ పనికి కారణంగా ఆ ప్రాజెక్టు నిలిచిపోయినాయి దాని గురించి ప్రస్తావించలేదు కడప రాజంపేట కోటూరు నేరుగుంట నేషనల్ హైవే శాంక్షన్ అయ్యి రెండు సంవత్సరాలైంది ఇంతవరకు పన్ను మొదలయ్యారు కాబట్టి కడప జిల్లా గురించి వేరుకే వచ్చేసి మాటల్లో తప్ప పౌరుషాల గడ్డ త్యాగాల గడ్డ ప్రమాణంగా చేశారు అని మాటల వరకే తప్పని చేసి చేతల్లో లేదు ఇక తర్వాత ఆరు శాసనాలు గతంలో సూపర్ సిక్స్ అని చెప్పారు ఎన్నికలకు ముందు అది సూపర్ ఫ్లాప్ అయింది మళ్ళా దాంట్లో వాటిని తీసుకొని ఒకటి రెండు జోడించి దానికి ఆరు శాసనాలు చెప్పారు అంటే పిల్లిని మార్జాలం అన్నట్టు కుక్కను సురఖం అన్నట్లు పేరు మార్చి సూపర్ సిక్స్ వై సిక్స్ శాసనాలు వచ్చాయి ఈ సిక్స్ శాసనాలు ఒకటేమి కార్యకర్త అధినేత ఒకదికేమో కార్యకర్త అధినేత అని ఆడ తీర్మానం పెట్టున్నారు ఇక్కడేమో ఎన్టీఆర్ సర్కిల్లో ఎన్టీఆర్ విగ్రహం దగ్గర చిప్పగిరి మీనాక్షి అనే ఒక మహిళ కార్యకర్తలను పూర్తిగా విస్మరించింది తెలుగుదేశం పార్టీ అని నిరసనగా సెంట్రవ్ ఎక్కింది అక్కడేమో తీర్మానం ఇక్కడేమో సెంట్రవ్ ఇది మొదటి శాసనం యొక్క దృష్టి తర్వాత తెలుగు జాతి విశ్వఖ్యాతి అంట విశ్వఖ్యాతి దేవుడు భారతదేశంలో దేవుడు చంద్రబాబు వారిన ఇలాగే కుదరనే కొనసాగితే ఐదు సంవత్సరాల తర్వాత రాష్ట్రంలో తెలుగు భాష తెలుగు జాతి అనేది అంతరించిపోతుంది కారణం పాఠశాల విద్యలో తెలుగు మాధ్యమం లేదు పాఠశాల విద్యలో తెలుగు మాధ్యమం లేకుండా పోతే తెలుగు భాష చదివేదానికి తెలియకపోతే తెలుగు రాసేదానికి లేకపోతే తెలుగు భాష తెలుగు జాతి అంతరించక ఏమైతుంది ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిందే తెలుగు భాష కోసం తెలుగు జాతి కోసం తెలుగు వారి ఆత్మగౌరవం కోసం ఆయన తెలుగు మాధ్యమంలో చదివిన వాళ్ళకు ఏపీ పిఎస్సిలో బిటరేజ్ వచ్చాడు అలాంటిది ఇక్కడ పాఠశాల విద్యలో తెలుగు మాధ్యమే లేకుండా చేశారు పక్కన తమిళనాడు కర్ణాటక ఒరిస్సాలో కనీసం కొన్నైనా తెలుగు మాధ్యమం పాఠశాలలు ఉన్నాయి కానీ తొలి భాషా ప్రయోక్త రాష్ట్రంగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పాలనలో తెలుగు మాధ్యమం లేదు కాబట్టి విశ్వఖ్యాతి దేవుడే ముందు ఆంధ్రప్రదేశ్లో తెలుగు జాతి అందరించి పోకుండా చూడమని చెప్తున్నాను తర్వాత మిగతా రైతు గురించి అన్నదాతకు అండంట ఏమిటి అండ సూపర్ సిక్స్లో పర్యటించిన అన్నదాత ఒక సంవత్సరం అయిపోయింది ఇంతకు పైసా ఇవ్వలే ఆ ప్రకారంగా చూస్తే అన్నదాత గురించి కాంగ్రెస్ అనేక విధాలుగా చేసింది రుణమాఫీ చేశాం సున్నా వడ్డీ పథకం అమలు చేశాం మావలా వడ్డీ పథకం అమలు చేశాం పంటల బీమా తర్వాత వచ్చేసి ఇన్పుట్ సబ్సిడీ తర్వాత రైతులకు చేసింది కాంగ్రెస్ పార్టీ మేము చేసిన దాంట్లో పోలిస్తే మీది ఎంత అదేవిధంగా మహిళలు కాంగ్రెస్ పార్టీ చేసిన దాంట్లో మీరు ఎంత సామాజిక న్యాయం అంటున్నారు మీ సామాజిక న్యాయం మీ పార్టీ పుట్టక ముందే ఎస్సీలకు పదహైదు శాతం రిజర్వేషన్ కల్పించ పదహారు శాతం రిజర్వేషన్ పదహైదు పదహైదు శాతం రిజర్వేషన్లు కల్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ మీ పార్టీ పుట్టలేదు అప్పటికి ఎస్సీలకు ఆరు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ కాసు బ్రహ్మాండ్రెడ్డి చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడే పంతొమ్మిది వందల డెబ్బైలోనే అప్పటికి తెలుగుదేశం పార్టీ పుట్టల వైకాపా పుట్టల జగనే పుట్టల పవన్ కళ్యాణ్ పార్టీ పుట్ట అప్పుడే వచ్చేసి నైన్టీన్ సెవెంటీలోనే బీసీలకు విద్యా ఉద్యోగాల్లో ఇరవై శాతం రిజర్వేషన్లు కల్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించిన పార్టీ స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనార్టీలకు నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటే ఏ కొల ఎస్సీ ఎస్టీలకు చట్టబద్ద కల్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి మీ చెప్పినటువంటి సిక్స్ ఆరు శాసనాల్లో మహిళలు చూసుకున్న రైతులు తీసుకున్నా సామాజిక న్యాయం తీసుకున్నా యువత తీసుకున్నా ఫీజు రియంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్లు కానీ ఇవన్నీ ఎవరు ఇచ్చారు బట్ మా పంచుకుంటే ఎంత లేదు కానీ అక్కడ మొత్తం వచ్చేసి ఏదో మీ ఇద్దరే ఉన్నట్లు మీరు పార్టీ ఉన్నట్టు ఈ రాష్ట్రంలో